ఉగ్రవాద దాడి ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరా అని అంటున్నారు కొంతమంది. ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఎలా అవుతుంది? ఈ దేశంలో మైనారిటీ అనే పేరుతో హక్కులు అనుభవిస్తున్నటువంటి వాళ్ళని మొట్టమొదట మనం పట్టుకుంటే ఎన్నిసార్లు ప్రూవ్ చేసుకోవాలి మేము మా దేశభక్తిని అని అంటారు. కానీ ఏ ఉగ్రవాదంలో ఎక్కడ చూసినా వాళ్లే ఉంటున్నారు. ముందు పట్టుకుంటేనేమో ప్రూవ్ చేసుకోవాలా అంటారు, తర్వాత అయిన తర్వాత పట్టుకుంటేనేమో ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అంటున్నారు. ఏమిటిది? అందరినీ అనుమానంగా చూడగలమా? ఇందులో ముస్లిమ్స్లో మంచివాళ్ళు లేరా? చాలామంది మంచివాళ్ళు ఉన్నారు, చాలామంది అమాయకులు ఉన్నారు. కానీ ఎవరిని అనుమానించగలం? ఈ దేశంలో ఉంటూ ఈ తల్లి పాలు తాగుతూ తల్లి రొమ్ము గుద్దేటువంటి వాళ్ళని ఎలా గుర్తుపట్టగలం? మన దేశంలోనే మన దేశపు తిండి తింటూ ఈ దేశపు జాతీయత కలిగి ఉండి ఈ దేశపు రొమ్ము కొట్టేటువంటి వాళ్ళని ఏమని అడగలం? ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఎలా అవుతుంది? మన పక్కన ఉన్నవాడు మంచివాడా చెడ్డవాడా అన్నట్టు పక్కవాడికే తెలియనప్పుడు ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఎలా అవుతుంది? ఈ స్లీపర్ సెల్ అనేటువంటి వాళ్ళు ఎలా ఉంటారు అని అంటే మనతో మిత్రత్వం నెరుపుతూనే ఉంటారు, మనకు చాలా మంచిగా కనపడతారు, పరమ అమాయకంగా కూడా కనపడతారు. వాళ్ళని ఎలా అనుమానించగలం? ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అంటానికి ఎట్టి పరిస్థితుల్లో అనలేము. ఇది మూర్ఖ మతతత్వవాదం. ఈ మతతత్వవాదము, ఈ మత పిచ్చ పోరంత వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి.